నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మనము హైదరాబాద్ జంట నగర విస్తీర్ణంలో ఉండే ఏదైనా సరే ఇల్లు కొను కట్టుకోవాలి అనుకుంటే ఏం చేస్తారు? సంబంధిత జిహెచ్ఎంసీలో పర్మిషన్ కోసం అప్లై చేస్తారు, కన్స్ట్రక్షన్ పర్మిషన్. ఇట్లా జంట నగరాల్లో ఇల్లు కట్టుకోవాలంటే ఈ జిహెచ్ఎంసీ పర్వ్యూలో మీరు మీ సంబంధిత సర్కిల్ ఆఫీస్లో అప్లికేషన్ పెడతారు, తర్వాత సంబంధిత ఫీజు కడతారు, శాంక్షన్ చేయాలి అని చెప్పి ప్లాన్ సబ్మిట్ చేస్తారు. అయితే ఇట్లా ప్లాన్లు సబ్మిట్ చేశాక ఎవరికైనా అబ్జెక్షన్ లేదు, జిహెచ్ఎంసీ నుంచి ఇరవై ఒకటి రోజుల లోపల మీకు ఎటువంటి ఆన్సరు లేకపోతే దాని అర్థం శాంక్షన్ అయినట్టే, మీరు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవచ్చు అని ఈ విషయాన్ని జిహెచ్ఎంసీ కమిషనర్ రోనాల్డ్ రోనాల్డ్ రాస్ ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ ప్రకటన ప్రకారం మనకు తెలిసేదేంటి? ఎవరైనా సరే ఇల్లు కట్టుకోవడానికి జిహెచ్ఎంసీలో అప్లికేషను డబ్బులు కట్టి ప్లాన్ సబ్మిట్ చేస్తే ఇరవై ఒకటి రోజు లోపల మీకు ఎటువంటి అనర్హత లేదు కానీ, లేకపోతే రెఫ్యూజ్ చేయడం కానీ, లేకపోతే కొర్రీ పెట్టడం కానీ, లేకపోతే ఏదైనా నోటీసులు ఇవ్వడం కానీ చెయ్యకపోతే ఇరవై రెండో రోజు నుంచి మీరు ఇల్లు కట్టుకోవడం స్టార్ట్ చేయొచ్చు. కానీ ఇన్ఫామ్ చేయాలి సంబంధిత అధికారికి, మేము మీకు అప్లై చేశాము, డబ్బులన్నీ కట్టాము, కాగితాలన్నీ ఇచ్చాము, ప్లాన్స్ కూడా ఇచ్చాము, ఇరవై ఒకటి రోజులు దాటిపోయింది, దీని అర్థం డీమ్స్ ప్రొవిజను మాకు శాంక్షన్ చేసినట్టుగా నేను రేపటి నుంచి ఇల్లు కట్టడానికి మేము స్టార్ట్ చేస్తున్నాము అని నోటీస్ ఇచ్చి ఇట్లా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది మళ్ళీ ఇంకొకసారి ప్రజలకి కమిషనర్ జిహెచ్ఎంసి ఈ విధంగా ప్రకటన విడుదల చేయడం జరిగింది. Thank you.